భారీ వర్షాలతో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో వరదలు ఉగ్రరూపం దాల్చాయి. లోతట్టు గ్రామాలు ముంపులో కొట్టుకుపోతూ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలోని నర్మల ఎగువ మానేరు ప్రాజెక్టు కిక్కిరిసి ప్రవహిస్తూ ప్రమాదకర స్థితి నెలకొంది. వాగులు, వంకలు ఉప్పొంగి పంట పొలాలు నష్టపోయాయి. అధికారులు ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. రాత్రికి రాత్రే కురిసిన అతి భారీ వర్షం వల్ల గ్రామాలు వరద ముంపులో చిక్కుకొని ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. పండగ పూట ఆనందం లేకుండా ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని గడపాల్సిన పరిస్థితి ఏర్పడింది. వంట లేదు, కరెంటు లేదు, తినడానికి ఆహారం లేదు, తాగడానికి నీళ్లు లేవు. చుట్టూ నీళ్లున్నా తాగడానికి మంచినీళ్లు లేక ఆందోళనలో ఉన్నారు గ్రామస్తులు. వర్షం తెరపనివ్వకపోవడంతో సహాయక చర్యలకు కూడా అంతరాయం ఏర్పడుతుంది. అల్పపీడనం కారణంగా వర్షాలు వస్తాయని ముందే హెచ్చరిక ఉన్నా ఈ స్థాయిలో అతి భారీ వర్షం కురుస్తుందని ఎవరూ ఊహించలేదు. ఇక మరో రెండు రోజుల పాటు వర్షాలు కొనసాగుతాయన్న వాతావరణ శాఖ హెచ్చరికతో ఇప్పటికే నష్టపోయిన ప్రజల్లో ఆందోళన మరింత పెరిగింది.